ఈ పెళ్లి కట అని అంటూ ఉంటాడు సేటు అయితే. అప్పుడే ఇక సత్యం కేవలం మనోజ్ పెళ్లికే ఏ 3 లక్షలు అప్పు చేసిందేమో అని అనుకుంటూ ఉంటాడు. ఎంత అప్పు చేసిందండి అని అడుగుతూ ఉంటాడు సత్యం. 15 లక్షలు అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం అయితే. ఏంటి 15 లక్షలే అని అనగానే, ఏంటి 15 లక్షలు అప్పు చేసిందంటే ఏదో ఆ అప్పు నువ్వు తీర్చాలన్నట్టు ముఖం పెట్టావు అని సేటు అంటూ ఉంటాడు. నిజంగా ఆవిడి ధైర్యానికి చెప్పుకోవాలి. ఎందుకంటే తన పిల్లలకి కానీ తన భర్తకి కానీ తెలియకుండా 15 లక్షలు అప్పు చేసింది. పైగా షూరిటీ ఏమో ఇంటి పత్రాలను తాకట్టు పెట్టింది అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతాడు సత్యం. ఇంటి పత్రాలను తాకట్టు పెట్టిందా అని అనగానే, అవును ఇంటి పత్రాలను తాకట్టు పెట్టింది. ఇంటి పత్రాలను తాకట్టు పెట్టి ఆ ఇంటి పత్రాలు నా దగ్గరే ఉంచి తను 15 లక్షలు అప్పు చేసింది. ఇదిగోండి ఇంటి పత్రాలు కూడా అని ఇంటి పత్రాలు చూపిస్తాడు సేటు అయితే. ఇంటి పత్రాలు చూసిన సేటు ఒక్కసారే షాక్ అయిపోతూ, సేటు దగ్గర చూసిన సత్యం షాక్ అయిపోతూ ఉంటాడు. అది చూసి ప్రభావతి ఇంత పని చేసిందా, ఇంటిని తాకట్టు పెట్టి 15 లక్షలు అప్పు చేయడానికి తనకి చేతులు ఎలా వచ్చినాయి అని అనుకుంటూ కోపంగా సత్యం అయితే ఇంటికి వెళ్తాడు. సత్యం ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే బాలు అయితే వడ్డీ డబ్బులు కట్టేశావా నాన్న అని అడుగుతూ ఉంటాడు. కట్టేశాన్రా, ఆ సేటుతో నువ్వెందుకు గొడవ పెట్టుకున్నావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ప్రభావతి సేటు అని అనడంతో ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. సేటు ఏంటండి అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదో, ఈ బాలుగాడు కారు కోసం ఆ సేటు దగ్గర వడ్డీకి డబ్బులు తీసుకున్నాడు. అదేమో కొండ పెరిగిపోయినట్టు పెరిగిపోతుంది. అలాగే మొన్నటికి మొన్న ఆ సేటు దగ్గర ఎవరో ఒక ఆవిడ 15 లక్షలు అప్పు తీసుకుందట. అది కూడా భర్త పిల్లలకి తెలియకుండా ఇల్లు తాకట్టు పెట్టి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు అన్న మాటకి ఆ ప్రబుద్ధురాలు ఎవరో కాదురా, మనకి అన్యాయం చేసి మనల్ని మోసం చేసిన మీ అమ్మ ప్రభావతియే అని అనగానే ఒక్కసారి బాలు అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇంతలో రోహిణి మనోజ్ అది విని, అంటే మాకు ఇచ్చిన 10 లక్షలు కూడా మామయ్య గారికి తెలిసిపోయాయా అంటూ రోహిణి చాలా భయపడిపోతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి అయితే అది కాదండి అని అంటూ ఉంటే అప్పుడే సత్యం ప్రభావతి చంప పగలగొడతాడు. ఒక్కసారి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఇక షాక్ అయిపోతూ ఉండగా ప్రభావతి ఏంటండి ఇది, ఎందుకు కొట్టారు అని అంటూ ఉంటే, ఎందుకు కొట్టానో నీకు తెలీదా? అసలు నువ్వు మనిషివానా? నువ్వు నాకు ఇచ్చే విలువ ఇదేనా? నేను ఉన్నాననుకున్నావా పోయాననుకున్నావా? అంటే నీ ఇష్టం వచ్చినట్టు చేసినా ఏమీ మాట్లాడను, చేతగాని వాళ్ళలాగా చేతులు కట్టుకొని ఉంటాననుకుంటున్నావా అని అంటూ సత్యమైతే అడుగుతూ ఉంటాడు.
ఒక్కో రూపాయి కూడబెట్టి కట్టిన ఇల్లు ఇది. ఇలాంటి ఇల్లుని తాకట్టు పెట్టడానికి నీకు చేతులు ఎలా వచ్చాయే? 15 లక్షలు ఎందుకు నువ్వు అప్పు చేశావు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణి బ్యూటీ పార్లర్కి డబ్బులు ఇచ్చాను అని ప్రభావతి నిజం చెప్పంగానే రవి, బాలు అందరూ కూడా షాక్ అయిపోతూ ఇక రోహిణి వంక చూస్తూ ఉంటారు. ఏంటి ఈ పార్లర్లమ్మ పార్లర్లు పెట్టుకోవడానికి 10 లక్షలు ఇచ్చావా? అసలు వీళ్ళ నాన్న కోటీశ్వరుడైనా? అసలు వీళ్ళ నాన్న ఉన్నాడా లేడా అని అంటూ ఉంటాడు బాలు అయితే. రేయ్ అని అనంగానే ఏంటే పౌరుషం తన్నుకొస్తుంది, వాడన్న దాంట్లో తప్పేముంది? కోటీశ్వరాలు కోడలు కోటీశ్వరాలు కోడలు అంటున్నావు, తన దగ్గర 10 లక్షలు కూడా లేవా? 10 లక్షలు లేకుండానే సింగపూర్లో హోటల్ అవన్నీ మేనేజ్ చేస్తున్నాడా వాళ్ళ నాన్న? ఇప్పుడు పెళ్ళయ్యాక ఇష్టం లేని పెళ్లి చేసుకున్నదని వదిలేశాడని చెప్తున్నావు, మరి పెళ్లి కాకముందు అప్పుడు నా కూతురు దగ్గర డబ్బులుంటాయి కదా, తను కోటీశ్వరాలైనప్పుడు తనకంటూ కూడా కొంచెం డబ్బు ఉంటుంది కదా, 10 లక్షలు కూడా లేకుండా తను నిన్ను అడిగి ఆ 10 లక్షలు పార్లర్లు పెట్టుకుందా? ఏంటమ్మా నువ్వు రోహిణి, అసలు నువ్వు నిజమే చెప్పావా లేకపోతే మోసం చేసి మనోజ్ని పెళ్లి చేసుకున్నావా అని అడుగుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక రోహిణి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఏంటమ్మా ఇదంతా, అసలు ఇల్లు తాకట్టు పెట్టని నాన్న కూడా నా చేత రెస్టారెంటు పెట్టించనన్నారు, అప్పుడు ఇల్లు తాకట్టు పెట్టకూడదు, ఇల్లు ఎంతో మంచిది అంటూ చెప్పావు, ఇందుకోసమేనా? అసలు ఆ మనోజ్ని నువ్వు ఎందుకమ్మా అంతలా చూస్తున్నావో, మేము నీ కడుపున పుట్టలేదా అని అడుగుతూ ఉంటాడు రవి అయితే. మా ముగ్గురిని వేరేగా ఆ మనోజ్ని అందనంత ఎత్తులో చూడాలనుకుంటున్నావు, మేమేం పాపం చేశాం, నీ కడుపున పుట్టడమే మేం చేసిన పాపమా అని రవి అడిగేసరికి ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. రే రవి అని అనగానే వాళ్ళ అన్న దాంట్లో తప్పేముంది, కట్టుకున్నందుకు నేను నీ కడుపున పుట్టినందుకు వీళ్ళు దురదృష్టవంతులే అనుకోవాలి. ఇక ఆ మనోజ్ గాడు మీరే బ్రతకండి, మేమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతాం, మనోజ్తోనే నువ్వుండు అని అంటూ సత్యమైతే పిల్లల్ని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతానంటూ ప్రభావతికైతే షాక్ ఇస్తాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఎక్కడికి వెళ్తున్నారండి, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళొద్దు అని అంటూ ఉంటుంది ప్రభావతి. రేపటి రోజున ఆ డబ్బులు కట్టలేదని సేటు వచ్చి ఇల్లు లాక్కుంటే నేను అది చూడలేను, అంతకన్నే ముందే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు సత్యం. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేం పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.